శమీ ఆకులు పువ్వులతో శివయ్యను ఈ విధంగా పూజించండి. శనీశ్వరునికి ఇష్టమైన వృక్షం జమ్మి చెట్టు కనుకనే దీనిని దేవవృక్షం అంటారు. శమీ ఆకులను శివుడు, శనీశ్వరుడు, గణేశునికి సమర్పిస్తారు. అంతేకాదు, జమ్మి ఆకులతో చేసే పూజతో అనేక ప్రయోజనాలు ఉన్నాయని వాస్తుశాస్త్రంలో పేర్కొంది. శమీ పుష్పంతో చేసే కొన్ని సులువైన నివారణలతో అనేక ప్రయోజనాలను పొందవచ్చు. ఉద్యోగం పొందవచ్చు. కష్టాలన్నిటినీ తొలగిస్తుందని విశ్వాసం. ఉద్యోగం కోసం శమీ పుష్పంతో జ్యోతిష్య పరిహారాలు. ఎవరైనా ఉద్యోగం కోల్పోయినా లేదా చాలా కాలంగా నిరుద్యోగిగా ఉన్నట్లయితే వారు శమీ పుష్పంతో శివుడిని పూజ చేయాలి. శ్రావణ శనివారం ఈ పరిహారం చేస్తే అత్యంత ఫలవంతం. లేదంటే శివుడికి ఇష్టమైన సోమవారం చేస్తే ప్రయోజనం కలుగుతుంది. కష్టాలు బాధలను తొలగించుకోవడానికి ఎవరైనా విపరీతమైన బాధలు కష్టాలతో ఇబ్బంది పడుతుంటే శివయ్యను ఆశ్రయించండి. ఈశ్వరునికి ఏడు జమ్మి పువ్వులను సమర్పించి పూజ అభిషేకాలు చేయండి. ఈ పరిహారాన్ని ప్రదోషకాలంలో ప్రతిరోజు చేయండి. అంతేకాదు, సోమవారం, ప్రదోషం, శివరాత్రి, సోమవారం వచ్చే అష్టమి తిథి మొదలైన రోజుల్లో ఈ పరిహారాన్ని చేయడం ద్వారా అనేక ప్రయోజనాలను పొందవచ్చు.